అనేక చోట్ల గ్రంథంలో పౌలు ద్వారా పరిశుద్ధాత్ముడు హెచ్చరించాడు, మోసపోకుడి, మోసపోకుడి. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం, మోసపోకుడి, దేవుడు వెక్కరింపబడడు, మనుషుడు ఏం విత్తునో ఆ పంటనే కోయును. ఉందా? అక్కడేమన్నాడు? మోసపోకుడి అంటే మోసపోవద్దు అన్నాడు. అలాగే మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా ఇలా ఉంది, మోసపోకుడి, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు
జారు వారసులు కానేరని మీకు తెలియదా?
ఆ అద్దుగో
మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను.
మోసపోకుడి. అక్కడ కూడా మోసపోకుడి. ఇలాగా ఎన్నో చోట్ల మోసపోకుడి మోసపోకుడి అని హెచ్చరిస్తాడు. అంటే మోసపోవాకుండా రా అని హెచ్చరించాడు అంటే మోసగాడు తిరుగుతున్నాడు అని అర్థం. ఎవడు తిరుగుతున్నాడు? మోసగాడు తిరుగుతున్నాడు అని అర్థం. వాడు ఎలా తిరుగుతున్నాడంట? పేతురు చెప్పాడు మొదటి పత్రిక ఐదు ఎనిమిదిలో, గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా, ఎవరిని ముంచుదునా, ఎవరిని కాజేయుతునా, ఎవరిని నాశనం చేయుతునా, ఇవన్నీ వర్ణించకుండా ఎవరిని మృంగుదునా అని వెదకుచు మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. ఆ మింగుదునా అన్న దగ్గర ఎవరిని ముంచుదునా, ఎవరిని మోసగించుదునా, ఎవరిని కాజేయుతునా, ఎవరిని నాశనం చేయుతునా అని తిరుగుతున్నాడని రాసుకోవచ్చు పక్కన. అక్కడ వద్దులే, నీ డైరీలో రాసుకో. ఎందుకంటే వాడు అదే పనిలో ఉన్నాడు. ఎంతమంది ఇంట్రెస్ట్ వింటున్నారు? స్తోత్రం చెప్పండి గట్టిగా. మనల్ని మోసపోవద్దు అన్నాడు అంటే అక్కడ ఓ పాఠం ఉంది, అదేందో తర్వాత చెప్తా. ముందు అసలు మోసగాళ్ల వ్యవహారం ఎలా ఉంటుందో మీకు వర్ణిస్తే ఆ తర్వాత. దీన్ని గూర్చి ఒక హాస్యాస్పదమైన కథ ఉంది, చాలా సంవత్సరాల నుంచి వాడుకలో ఉంది ఆ కథ. గతంలో ఒకటి రెండు సార్లు మీతో పంచుకున్నాను నేను ఆ కథ. ఈ మోసగాళ్ళకి పెట్టుబడి కూడా అవసరంలే, మనమే ఇస్తాం వాడికి అన్నీ. మాట్లాడాడు అసలు దాని గురించి కొద్దిగా ఆలోచిద్దాం. ఏం ఆలోచిద్దాం? అసలు మనిషి ఎందుకు మోసపోతాడు, ఏ కారణాన్ని బట్టి వీడు మోసానికి గురవుతాడు అంటే మూడు కారణాలు ఉంటాయి. ఇంకా చాలా కారణాలు ఉండొచ్చు. ఒక మనకి ఒక మూడు కారణాలు చెప్పుకుందాం. మళ్ళీ అన్ని కారణాలు ఏకరువు పెడితే సరిపోదు. మూడు కారణాలు. మొట్టమొదటిది, ఒక వ్యక్తి అజ్ఞానాన్ని బట్టి లేదా అమాయకత్వాన్ని బట్టి మోసపోతాడు. మోసపోకండి అని దేవుని వాక్యం చెప్పింది. అసలు మనిషి ఎందుకు మోసపోతాడు అన్న ప్రశ్న నేను వేసుకున్నా. అసలు మనిషి మోసపోవటానికి కారణాలు ఏంటి అనేది వేసుకుంటే అందులో మొట్టమొదటిది నాకు అర్థమైంది ఏంటంటే అజ్ఞానం లేక అమాయకత్వం.
ఇప్పుడు మార్కెట్లోకి వెళ్తాం, మార్కెట్లో అన్ని వ్యాపారాలు మనకు తెలియదు. మనకు తెలిసిన వ్యాపారంలో మాత్రమే మనం మోసపోం. ఇక మిగిలిన వ్యాపారాల్లో వ్యవహారాలు మనకు తెలియదు కనుక ఆడేం చెబితే అది తింటాం, వాడు ఎంత అడిగితే అంత ఇస్తాం, మోసపోతాం. వాడు నకిలీది ఇచ్చినా సరే, ఒరిజినల్ అని నకిలీది ఇచ్చినా సరే మనం మోసపోయి తెచ్చుకొని వినియోగించుకుంటాం. లోకంలో ఉన్న సబ్జెక్టులన్నీ మనకు తెలియాలని రూల్ ఏం లేదుగా. మనకేదో ఒకటి రెండు విషయాలు తెలుసు, మనకి ఉంటుంది. చూసినోడు ముందు ఫ్లాట్ అయిపోతాడు, ఎందుకంటే ముందే నకిలీది కాబట్టి వాడు దాన్ని డిజైనింగ్ అలా చేస్తాడన్నమాట, చూసినోడు బోల్తా పట్టడానికి.